No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి భీమవరం పెరువియన్ క్రాస్కు సంబంధించిన రెండు పుంజులు ఒక పెట్టనైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని తర్వాత మరో పుంజు పెట్ట ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కోడి కాకి ఫ్రెండ్స్, రంగు వచ్చేసి కోడి కాకి. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. అలాగే మూడు లక్షల విన్నర్ అని చెప్పి చెప్తున్నారండి. మూడు లక్షల విజేత అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే దీనికి లైట్గా ఆనెలు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉండి లేనట్టుగా చిన్న ఆనెలు, అంటే దానివల్ల నొప్పి కానీ ఏమీ లేదు, లైట్గా కనపడతాయి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అలాగే లైట్గా సజ్జలో కూడా ఉంది. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ఐదు కేజీలు, వయసు వచ్చేసి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సెవెంటీన్ థౌజండ్గా చెప్తున్నారండి. రెండో కోడి వచ్చేసి భీమవరం పెరిగిన క్రాసుకు సంబంధించిన కోడి నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి ఇది వచ్చేసి ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు. అలాగే ఇది వచ్చేసి యాభై వేలకు విజేత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీ కే విన్నర్గా చెప్తున్నారు. చిన్న చిలుకు కూడా లేకుండా చేసిందని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా వివరించారు. అలాగే దీని కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి కాస్ట్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనికి కూడా కుడికాలకైతే లైట్గా ఆనందని చెప్తున్నారు ఫ్రెండ్స్. లైట్గా ఉండి లేనట్టుగా దీనికి కూడా ఒక ఆయన అయితే ఉందని చెప్తున్నారు. బ్రదర్ అయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా కావాలనుకుంటేనే కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకినెమలి పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. ఫోర్ టైమ్స్ అయితే ఎగ్స్ కంప్లీట్ చేసిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు సార్లు గుడ్లు పెట్టడం పూర్తయిందని చెప్పి చెప్పడం జరిగింది. సైజు వచ్చేసి ఇరవై ఒక్క అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. భీమవరం జాతి ఓల్డ్ లైన్కు సంబంధించిన పెట్టగా చెప్పడం జరిగింది. కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు. బ్రదర్ కట్ట చూసుకున్నట్లయితే గుంటూరు సిటీ దగ్గరలో ఉన్న నల్లబాడు నుంచి ఫ్రెండ్స్, నల్లబాడు నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ శెట్టి గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.